నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఫ్లవర్ థెరపిస్ట్ డాక్టర్ అజయ్ గారు. సార్తో మాట్లాడి నరాల బలహీనత గురించి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఈ రోజుల్లో వయసుతో సంబంధం లేకుండా అసలు మాకు కాళ్ళు నొప్పులు ఉన్నాయి, తిమ్ముర్లు ఉన్నాయి అంటే నరాల బలహీనతగా ఉంది, మేము ఏదన్నా ఇమీడియట్గా మొయ్యలేకపోతున్నాము, బరువుని మోయలేకపోతున్నాం, నడవలేకపోతున్నాం, ఇవన్నీ నరాల బలహీనత కిందకే వస్తాయా సార్?
డిపెండ్స్ అండి. మస్కులర్ అట్రోఫీ అవ్వచ్చు, న్యూరలాజికల్ వీక్నెస్ అవ్వచ్చు, ఎమోషనల్గా కూడా ఉండొచ్చు.
ఓకే.
సో బేసికల్ మనం ఒక నరాల ప్రాబ్లము, నరాల బలహీనత అని చెప్పుకున్నప్పుడు దాంట్లో మల్టిట్యూడ్ ఆఫ్ ఆస్పెక్ట్స్ ఉంటాయి. ఇప్పుడు మనం ఆల్జైమర్స్ తీసుకుంటే అది నర్వస్ సిస్టమ్ డిసార్డర్. అలాగే ఇప్పుడు డయాబెటీస్ వచ్చిన తర్వాత కాళ్ళు తిమ్మిర్లు ఇదంతా కూడా అది ఆ న్యూరోపతి, నరాలు అక్కడ చచ్చిపడిపోతుంటాయి. అలాగే ఇప్పుడు వేరికోజ్ వెయిన్స్ ఉన్న వాళ్ళకి కూడా మళ్ళీ కాలు తిమ్మిర్లు, ఎందుకంటే అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ రాక అక్కడ నరాలు డెడ్ అవుతాయి.
ఓకే.
సో అలాగే డిఫరెంట్ ఆస్పెక్ట్స్ ఉంటుంటాయండి. ఇప్పుడు ఏంటి, కొంతమందికి కాన్సన్ట్రేషన్, ఫోకస్ ఉండదు, ఫోకస్ తగ్గిపోతుంటుంది. కొంతమందికి చూపు మందగిస్తుంటుంది. చూపు కూడా నరాల ప్రాబ్లమే కదా.
అవును.
ఇప్పుడు మెజారిటీ 90% ఎవరికి సైట్ కరెక్ట్గా లేదు. సో వీళ్ళందరికీ నరాలు వీక్గా ఉన్నట్టే కదా.
అవును సార్.
అలాగే తీసుకుంటే ఇప్పుడు చాలామంది ఈ జిమ్కి వెళ్ళి ఎక్సర్సైజ్ చేసి బాడీ బిల్డింగ్ చేస్తున్నారు, కానీ వాళ్ళకి కూడా కోర్ స్ట్రెంగ్త్ ఉండట్లేదు.
ఓకే.
ఇప్పుడు ఒక కూలీ లేకపోతే డైలీ వెయిట్ లిఫ్ట్ చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఒక 150 కిలోల బస్తాన్ని ఈజీగా మోసుకెళ్ళిపోతారు. వాళ్ళు హార్డ్లీ 50-60 కిలోస్ ఉంటారు. వీళ్ళు జిమ్కి వెళ్ళిన వాళ్ళు కూడా అంతంత బరువులు మోయలేకపోతున్నారు. ఏంటంటే మన లైఫ్ స్టైల్లోని, మనం తీసుకునే ఆహారంలోని చాలా చేంజెస్ వచ్చినాయి.
పూర్వంతో పోలిస్తే ఇప్పుడు చాలా చేంజెస్ వచ్చాయంటారు.
మెయిన్గా ఏంటంటే మనం తీసుకునే ఆయిల్ ప్రోడక్ట్స్ చాలా మారిపోయింది.
ఓకే.
ఇప్పుడు నరాలంతా ఏంటి, ఫాస్ఫోలిపిడ్ టిష్యూ, అంటే ఫ్యాట్ టిష్యూవే నరాల కింద మారుతుంది.
ఆహా! హ్మ్.
అంటే ఇప్పుడు మనం తిన్న ఆహారం ఫస్ట్ రసంగా మారి రక్తంలోకి వెళ్ళి, మజిల్స్కి వెళ్ళి, బోన్కి వెళ్ళి, అప్పుడు మేధ అంటే మన నర్వస్ సిస్టమ్కి వెళ్తుంది. సో ఇంత ట్రాన్స్ఫర్మేషన్లోని బాగా ప్యూరిఫై అయిన ఫాస్ఫోలిపిడ్ ఫ్యాట్ ఏదైతే ఉందో అది మనకి నర్వస్ సిస్టమ్కి స్ట్రెంగ్త్నివ్వాలి.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే నరాలు ఎప్పుడు కూడా రీజనరేషన్ ఉండదు.
హ్మ్.
మజిల్స్ కానీ ఏదన్నా పాత సెల్స్ చనిపోయినాయి అనుకోండి, కొత్త సెల్స్ వచ్చి దాన్ని రిప్లేస్ చేస్తాయి.
ఓకే.
బోన్లో కానీ స్కిన్లో కానీ.
హ్మ్.
కానీ మనకి నరాల్లో మాత్రం అది జరగదు. ఒక్కసారి ఎప్పుడైతే ఫార్మ్ అయిన సెల్ ఉంటుందో సైజ్ గ్రో అవుతుంది, కానీ కొత్త సెల్స్ ఎప్పటికీ రావు.
అంటే నర్వ్ సెల్స్ అనేవి చనిపోతే మళ్ళీ రీజనరేట్ అవ్వవా సార్?
రీజనరేట్ అవ్వదు. దాని గురించి సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పుకోవాలంటే ఇప్పుడు యాక్సిడెంట్ అయిన వాళ్ళు చూడండి, 5 మినిట్స్ మెమరీ పోతుంది. ఎందుకంటే అక్కడ ఇంపాక్ట్ వల్ల కొంచెం షార్ట్ టర్మ్ మెమరీ ఆ సెల్స్ డ్యామేజ్ అవుతాయి.
ఎస్.
అక్కడ మెమరీ పోతుంది, అసలు ఎవరికి గుర్తుండదు 5 మినిట్స్. అలాగే ఇప్పుడు మీకు పారాలసిస్ వచ్చిందనుకోండి, మళ్ళీ రికవరీకి మీకు కొత్తగా ట్రైనింగ్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఏదైతే ఇప్పుడు మనకి బ్రెయిన్లోనే ఒక యాక్టివిటీ అయ్యి చెయ్యి ఇలా మూవ్ చేయాలని చెప్పి ఒక పర్టికులర్ నర్వస్ సిస్టమ్ డెవలప్ అయ్యి ఉంటుంది.
ఎస్ ఎస్ అర్థమైంది సార్.
పారాలసిస్ వచ్చినప్పుడు ఆ పర్టికులర్ సెల్స్ చచ్చిపోతాయి బ్రెయిన్లో. సో మళ్ళీ పక్క నుంచి కొత్త న్యూరల్ పాత్వే ఫార్మ్ అయ్యి దానికి మళ్ళీ ట్రైనింగ్ ఇచ్చి మెల్లిమెల్లిగా ప్రాక్టీస్ చేస్తేనే మళ్ళీ యాక్టివేట్ అవుతుంది.
అవి యాక్టివేట్ అవుతాయి.
అంటే ఆ సెల్స్ యాక్టివేట్ అవ్వవు, కొత్త న్యూరల్ పాత్వే ఫార్మ్ అవుతుంది అనమాట.
ఎస్.
సో అందుకని మన వాళ్ళు పూర్వకాలం నుంచి కూడా ఎప్పుడు బాడీలో మజిల్స్, బోన్స్ ఎలాగున్నా కానీ నర్వస్ సిస్టమ్ని మాత్రం కంపల్సరీగా కంటిన్యూస్గా దానికి పోషణ అనేది అందించేవాళ్ళు. ఇప్పుడు బాగా మనం తినే ఆహారంలోనే యూజువల్గా మనకి ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ నెయ్యి అండి.
ఏ విధంగా సార్?
తీసుకుంటే ఎంత సాత్విక ఆహారం తీసుకున్నా కానీ బ్రాహ్మణులు కానీ ఎవరికైతే ఎక్కువ మేధాశక్తి కావాలో వాళ్ళు నెయ్యి తినేవాళ్ళు కంపల్సరీగా. ఎందుకంటే ఇది ఒక యానిమల్ ప్రోటీన్, ఒక ప్యూరిఫైడ్ ఫాస్ఫోలిపిడ్.
ఎస్.
అంటే ఇప్పుడు ఒక ఆవు తన పిల్లల కోసం చేసుకున్న పాలు అంటే మొత్తం అంతా ఫిల్టర్ అయ్యి ప్యూరిఫై అయ్యి మంచి ప్రోడక్ట్. దానిలోంచి మనం ఇంకా రిఫైన్ చేసి అవసరమైన ఫాస్ఫోలిపిడ్ మాత్రమే తీసుకున్నాం.
ఎస్.
సో ఇది మనకి చాలా helpful, brain nervous system building కానీ, బ్రెయిన్ గ్రోత్కి కానీ, యాక్టివ్గా ఉంచడానికి కానీ. సో ఒక 50 years back ఏమైంది, నెయ్యి కొలెస్ట్రాల్, నెయ్యి తింటే హార్ట్ అటాక్ వచ్చేస్తుంది, ఎక్కువ చచ్చిపోతారు అని చెప్పి నెయ్యి మొత్తం మానేశారు అసలు జనాలు తినడం. దాని బదులు ఏం తెచ్చుకున్నారు, రిఫైన్డ్ ఆయిల్ తెచ్చారు.
ఎస్.
అసలు రిఫైన్డ్ ఆయిల్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది? వాళ్ళకి ఒక కమర్షియల్ ఆస్పెక్ట్. బ్రిటిషర్స్ ఎవరైతే కాలనైజేషన్ తర్వాత వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి బోల్డ్ పామ్ ఆయిల్ తోటలు ఉండేవి. ఆ పామ్ ఆయిల్ చీప్గా వచ్చేది వాళ్ళకి.
ఎస్.
సో ఇప్పుడు పామ్ ఆయిల్ని అమ్మాలి అంటే ఎలాగా అని చెప్పి కమర్షియల్ ఆస్పెక్ట్లోని యూఎస్లోని యూరోప్లోని అందరూ యానిమల్ ఫ్యాట్ ఎక్కువ తినేవాళ్ళు, లార్డ్ అనేవాళ్ళు.
కమర్షియల్ ఆస్పెక్ట్లో. అవును.
దాంతోని నెయ్యితోని మీకు బటర్తోని లార్డ్తోని మీకు హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, క్లారిఫైడ్ కాదు ఇది, అందుకని ఈ పామ్ ఆయిల్ తింటే మీకు హార్ట్ ప్రాబ్లం రాదు అని చెప్పి ఒక ఫాల్సిఫైడ్ రీసెర్చ్ చూపించి స్టార్ట్ చేశారు.
సో ఇది కూడా కొనుక్కోవాలి. కొన్ని రోజులకి ఇది ప్రొడక్షన్ పెరిగింది, అది వర్కౌట్ అయ్యింది. కానీ పామ్ ఆయిల్ కూడా కొనుక్కోవాలి కదా, దాని బదులు ఫ్రీగా దొరికే సోర్స్ ఏదని చెప్పి చూడడం మొదలుపెట్టారు. అప్పుడు వాళ్ళకి సోయాబీన్ ఆయిల్ దొరికింది. ఎందుకంటే సోయాబీన్ కేక్స్ మన ఇప్పుడు కాటన్ కేక్ లాగే యానిమల్కి వేస్తారు. కాకపోతే దానిలో ఉండే ఆయిల్ మంచిది కాదని చెప్పి ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేసేసి ఆ ప్రోటీన్ వరకు యానిమల్స్కి ఫుడ్ కింద ఇస్తారు. సో ఆ వేస్ట్ ఆయిల్ అంతా ఫ్రీగా తీసుకొచ్చి రిఫైన్ చేసి అమ్మడం మొదలుపెట్టారు.
ప్రొడక్షన్ సేల్ చేశారు.
సో చూడండి ఎంత టాక్సిక్ ప్రోడక్ట్స్ హెల్తీ ప్రోడక్ట్స్ కింద మనకి మార్కెట్ చేసి బాటిల్ చేసి అమ్ముతున్నారు. అలాగే ఇప్పుడు కాటన్ ఆయిల్, ఇంతకుముందు అంటే ఊర్లో ప్రెగ్నెన్సీ డ్రాప్ అయిపోవడానికి, అంటే పిల్లలు పుట్టకుండా ఉండడానికి, యూట్రస్ పాడవడానికి Cotton seed oil తెలియకుండా కలిపేసి ఇచ్చేవాళ్ళంట.
Cotton seed oil.
అంటే అవి జరిగేవి ఇంతకుముందు ఊర్లో గొడవలు ఉండేవి కదా. సో అంత డేంజరస్ అది. అంటే లేడీస్ యూట్రస్ అంతా కూడా పాడు చేస్తుంటుంది.
ఓకే.
అదే కాటన్ సీడ్ ఆయిల్ ఇప్పుడు హెల్దీ ఆయిల్ కింద మనం రిఫైన్డ్ ఆయిల్ చేసుకొని తింటున్నాం.
ఓ
సో మనం ఏంటంటే మన నర్వస్ సిస్టమ్ స్ట్రాంగ్గా ఉండాలి అంటే దానికి కావాల్సిన ఆహారం ఏది.
ఎస్.
రెండోది ఏంటంటే పౌల్ట్రీ ప్రోడక్ట్స్ చాలా ఎక్కువైపోయినాయి
ఇండస్ట్రీగా మారినప్పటి నుంచి.
మారినప్పటి నుంచి. పౌల్ట్రీ ఇప్పుడు నాటుకోడిలాగా, నాటుకోడి గుడ్డులాగా లేవు. వీటికి అవసరమైన మోతాదు కన్నా చాలా ఎక్కువ ఇస్తున్నారు. ఇదేది కూడా చురుగ్గా ఉండదు. ఏ ఏ కోడి కూడా షార్ప్గా ఫాస్ట్గా ఉండదు పౌల్ట్రీలోది. సో ఎందుకంటే వాటి నర్వస్ సిస్టమ్ డెవలప్ అవ్వడానికి అంత టైం కూడా ఉండదు. అంటే వితిన్ 45 డేస్లో అది పెద్దదైపోతుంది.
అవును.
సో అంత షార్ట్ టైంలో మనకి నర్వస్ సిస్టమ్ గట్టిగా ఫార్మ్ అవ్వదు. ఆ లోపల ఉండే టెండెన్సీ కూడా అలాగా రాదనమాట.
ఓకే.
సో మనం అదే టైప్ ఆహారం తీసుకుంటున్నప్పుడు మనకి గ్రోత్ అంతా కూడా మజిల్ దగ్గరికి వచ్చి ఆగిపోతుంది. ఆ తర్వాత బోన్కి వెళ్ళదు, దాని నుంచి మళ్ళీ ఈ నర్వస్ సిస్టమ్కి స్ట్రెంగ్త్ వెళ్ళదు. సో మాకు మజిల్ మాస్ కనిపిస్తుంది కానీ మజిల్ స్ట్రెంగ్త్ కానీ, మజిల్ టోన్ కానీ, బోన్ స్ట్రెంగ్త్ కానీ ఇవేవి ఉండవు అన్నమాట.
ఓకే.
ఫైనల్గా ఏంటంటే మన లైఫ్ స్టైల్ ఏదన్నా కానీ ప్రాక్టీస్ మేక్స్ పర్ఫెక్ట్ అండి. ఇప్పుడు రాయడం రాని వాళ్ళకి తీసుకొచ్చి చాలా మంచి ఆర్టిస్ట్ అయ్యి ఉండొచ్చు ఊర్లో, వాళ్ళతోని ఇంగ్లీష్ ఆల్ఫాబెట్స్ నీట్గా రాయి, కాలిగ్రఫీ రాయి అంటే వాళ్ళు రాయలేరు. ట్రైనింగ్ ఇవ్వాలి, అలవాటు చేయాలి. అలవాటు చేసి సో బ్రెయిన్ ఎప్పుడు షార్ప్గా ఉంచుకుంటూ ఉండాలి.
ఓకే.
అలాగే మజిల్స్ని వాటిని కూడా కంటిన్యూస్ ట్రైనింగ్, కంటిన్యూస్గా దాన్ని యాక్టివిటీలో ఉంచినప్పుడు నర్వస్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయండి.
ఓకే. సో ఫుడ్ విషయానికి వద్దాం సార్. ఎందుకంటే మీరు అన్నట్టు లైఫ్ స్టైల్ మారిపోయింది, ఆహారపు అలవాట్లు మారిపోయాయి.
అవునండి.
నరాలు వీక్గా ఉన్న వాళ్ళకి అంటే చురుగ్గా పనితీరు పెంచే విధంగా ఆహారం ఏది ఎక్కువగా ప్రిఫర్ చేస్తే మంచిదంటారు?
ఎక్కువ తీగ కాసే కాయగూరలు. ఇంతకుముందు గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ, కూష్మాండం, ఉర్వారకం అని చెప్పేసి ఇది కంపల్సరీగా వంటల్లో వాడేవాళ్ళు. సో, ఈ తీగ కాసే కాయగూరల నుంచి మనకి నర్వస్ సిస్టమ్ స్ట్రెంత్ అయ్యే ఎక్కువ ధాతువులు వస్తాయి. అది కాకుండా ప్రతి దాంట్లో మనకి నువ్వులు, ఇప్పుడు నువ్వుల నుంచి వచ్చే నూనె కూడా మన క్లైమేటిక్ కండిషన్స్కి బెనిఫిషియల్గా ఉంటుంది. అంటే మనకి కావాల్సిన ప్రోటీను వస్తుంది, అట్ the same time దీని ఆయిల్లోంచి మనకు కావాల్సిన ఫాస్ఫోలిపిడ్స్ కూడా మంచి ఫాస్ఫోలిపిడ్స్ ఉంటాయి.
Okay.
So nervous system strengthening అవ్వడానికి నువ్వులు, నెయ్యి. ఇంతకుముందు ఇవే ఎక్కువ వాడేవాళ్ళు కదా, నువ్వుల నూనె నెయ్యే వాడేవాళ్ళు ఇంట్లో ప్రతిదానికి.
అవును. ఆయిల్ కూడా నువ్వుల నూనె వాడేవాళ్ళు.
రిఫైన్డ్ ఆయిల్ కానీ నువ్వుల నూనె వాడేవాళ్ళు. గర్భిణీ స్త్రీలకి లేకపోతే పిల్లలకి కూడా నువ్వులు ఉండలు ఇవన్నీ తినిపించేవాళ్ళు. ఎందుకంటే దీంతో ఆ నర్వస్ సిస్టమ్ స్ట్రెంగ్తన్ అవుతుంది ఇది. అండ్ అది కాకుండా ఆహారంలోని మెయిన్గా నాన్ వెజిటేరియన్ ఎంత ఎక్కువ తినేవాళ్ళు కాదు. ఎస్పెషల్లీ పౌల్ట్రీ గురించి మాట్లాడుకున్నాం కదా, దాంతో నర్వస్ సిస్టమ్ చాలా వీక్ అవుతుంది.
Yes.
So వీలున్నంత వరకు అది తగ్గించి ఎక్కువ తీగ కాయగూరలు తిని, రిఫైన్డ్ ఆయిల్ మానేసి నెయ్యి, నువ్వుల నూనె, నువ్వులుండలు, నువ్వులతో చేసిన ప్రోడక్ట్స్ తీసుకుంటే మనకి నర్వస్ సిస్టమ్ ఇది స్ట్రాంగ్గా ఉంటుందండి.
Okay. Thank you sir. చాలా వివరంగా చెప్పారు. నరాల బలహీనత అనేది ఎందుకు వస్తుంది, మనం ఎలాంటి ఆయిల్స్ని వాడాలి, అలాగే నువ్వులు ఇంకా నెయ్యి యొక్క ప్రాముఖ్యత ఏంటో చాలా వివరంగా చెప్పినందుకు thank you అండి. నమస్తే.